రెండో రకపు స్త్రీలు హస్తాలు ఇలా ఉంటాయి. వాటి స్వభావం, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బొటన వేలు పెద్దదిగా తిన్నగా ఉండి, వేలు సుకుమారంగా, గోళ్ళు పెద్దవిగా ఉండి, అరిచేయి మొత్తం సున్నితంగా ఉంటే మంచి మనసు, గుణము, మంచి గుణం కలిగి ఉంటారు. వీరు మంచి తెలివితేటలు, ముందు చూపు కలవారు అవుతారు. ఏ పనైనా మంచి అవగాహనతో చేస్తారు. ఇంటి పనులను చక్కగా తీర్చిదిద్దుతారు. భర్త మీద ప్రేమాభిమానాలు కలిగి ఉండి అన్ని విధాలుగా సహకరిస్తారు. కుటుంబ సభ్యుల మీద కూడా ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరికి కోపం ఎక్కువగానే ఉంటుంది. ఆ సమయంలో మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి కోపం క్షణకాలం మాత్రమే ఉంటుంది. అలా వచ్చి అలా పోతుంది కోపం. వీరు భర్త అభివృద్ధికి బాగా సహాయపడుతూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో కూడా భర్తకు సహాయపడతారు. వీరు సాధారణంగా విద్యావంతులు కాబట్టి కొన్ని రంగాల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. పిల్లల పెంపకం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునే వారుగా ఉంటారు. ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, మంచి ఆరోగ్యవంతులు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.